Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే నేనైతే బోండాలు అయితే వేస్తాను అనమాట. ఇంకా సాయంత్రం అయితే నాలుగు అయింది. ఇంకా నాలుగున్నర నుంచి అయితే మేము స్టార్ట్ అయితే చేసినాం అనమాట బోండాలు అయితే వేసేది. ఇంకా నేనైతే వేస్తాను, ఇంకా ఎవరైతే రాలేదనమాట. ఇంకా ఈరోజు అయితే ఒక స్పెషల్గా అయితే మా అల్లుడు అయితే ఊరు నుంచి వచ్చాడనమాట ఈరోజు. తర్వాత వచ్చేసి అయితే నేనైతే ఇక్కడ కసు నూకుతున్నాను. ఇంకా ఇంట్లో పని చేసుకోవడానికి కూడా టైం లేదనమాట, ఇట్లా ఉందనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే
ఇప్పుడైతే మా అల్లుడైతే ఊరు నుంచి వచ్చాడనమాట.
కడప నుంచి వెంకి వచ్చినాడు. కడప నుంచి ఆడొచ్చిన తాడిపత్రి నుంచి వచ్చి తాడిపత్రి కడప రెండు ఒకటే కదా.
ఇంకా ఇక్కడే దగ్గరలోనే, మా ఊరు దగ్గరలోనే ఉండినాడు, హాస్టల్లో వచ్చాడు. ఇంకా ఒక రోజు ఉండేసి ఇంకా మరుసటి రోజు అయితే వెళ్దామని అయితే వచ్చాడనమాట.
చూడండి, ఎగిరి ఎగిరింది. కట్ చేసి పట్టు.
ఇంకా వీడియోస్లో అయితే ఇంకా తీస్తా అంటే చాలా సిగ్గుపడుతున్నాడు మా అల్లుడైతే. అంటే చూడండి, నేనైతే వేస్తా అంటే నా పక్కన వచ్చి ఇంకా కూర్చొని ఇంకా బోండాలు అవి ఇవి అనేసి అయితే చెప్తున్నాడు అనమాట.
నీకెంతడి బాబు?
ఇంకా అంటే వాడు నమ్మలేకపోతున్నాడు మేము ఇట్లా అంటే ఇట్లా చేస్తున్నాం అనేసి అయితే.
ఈ పిల్లోడు ఎవరో కొత్తగా చూస్తున్నామే. ఎంతడి ఈ పిల్లోనికి బొండాలు?
కానీ ఏదో ఒకటి చేసుకోవాలి కాబట్టి ఎవరు ఏం పని చేసినా ఏం తప్పు లేదు.
ఉం? ఓ
అందరూ ఇంకా ఎవరు ఏమనుకుంటారని మన పనులు మనం ఆపకూడదు అనమాట. అందుకోసం అయితే ఇంకా నేనైతే ఏం అట్లాంటివి ఏం పట్టించుకోవట్లేదు. మా వ్యాపారమే మాకు ముఖ్యం, ఎవరేమనుకున్నా మాకేం పర్వాలేదు.
ఏం డ్యూటీ చేస్తారు?
తర్వాత అయితే ఇంటికాడ ఇంకా పానీపూరి అయితే వచ్చిందనమాట.
గ్యాస్ తెచ్చుకోవాలి సెగడి గ్యాస్ బాగుంటుంది.
ఇంకా ఇంకా అన్న నాకు అన్ని సజెషన్స్ ఇస్తున్నాడు అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా మా ప్రేమ్ గాడైతే ఇంకా మొత్తం కడతాన్నాడు బోండాలన్నీ. ఇంకా ఇంకా కొద్దిసేపు కూడా కూర్చోడానికి వీలుండదు, వస్తూనే ఉంటారా.
ఎంతడి?
ఎంత వేసినా కూడా ఇంకా వేయాల్సే వస్తుంది. కొద్దిసేపు కూడా ఆడ కూర్చున్నామంటే ఇంకా రెస్ట్ అయితే ఉండదు అనమాట. పిల్లలందరూ అయితే గోల గోల చేస్తున్నారు. ఇంకా చాలామంది అయితే పిల్లలే ఎక్కువ బాగా తింటారు కాబట్టి అందుకోసం అయితే మేము ఇది ఆలోచించి ఈడ వేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఇంకా ఇంట్లో ఇంటికాడే ఇంకా ఏం చేయాలా, ఇంకా సాయంత్రం నుంచి ఇట్లా వేసుకుంటే బాగుంటుంది అనేసి అయితే మేము ఇంకా ఇట్లా వేసుకుంటున్నాం. ఇదైతే నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంకా ప్రేమ్ గాడు నేను ఇంకా నాకైతే ప్రేమ్ గాడు చాలా అసలు చాలా సపోర్ట్ అనమాట. అసలు నేను ఏం చేసినా కూడా ఇంకా చేస్తూనే చేస్తాడనమాట హెల్ప్ మొత్తం. ఇంకా ఇంకా మేమిద్దరమే అనమాట బోండాలు అయితే వేస్తా వేసేది. రాజు కూడా హెల్ప్ చేయమన్నా కూడా చెయ్యడు, ఒక్కొక్కసారి చేస్తాడు, ఒక్కొక్కసారి చెయ్యడు. ఇంకా మేమైతే అట్లేం లే, ఇద్దరము హెల్ప్ చేసుకుంటాం. ఇంకా ప్రేమ లేకుంటే నేనైతే ఇంకా ఆడ బోండాలు కూడా వేయలేను అనమాట. అట్లా ఇంకా వస్తూనే ఉంటారు కాబట్టి కట్టడానికి లేట్ అవుతుంది. తర్వాత వచ్చేసి మేము ఈరోజు అయితే మూవీకి వచ్చినామన్నమాట, అదే దేవర మూవీకి.
ఇక్కడ చూడు, ఏందన్నావు?
ఇంకా నెక్స్ట్ డే ఇంకా ఈ వ్లాగ్ అనమాట. ఇంకా బోండాలు రొటీన్గానే ఇంకా బోండాలు అయితే వేయడం జరుగుతుంది అక్కడ. కస్టమర్స్ అందరు వచ్చేసినారు అనమాట. ఇంకా అవ్వతో అయితే కామెడీ అయితే జరుగుతుంది ఈడ. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా
ఎంత కడిచినావు సాయి అయ్యకి? పది రూపాయలువా?
అదేనండి, ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అనమాట అయిపోయిందనమాట.
ఆ. ఏ
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai.
వా బా తిను వా.
ఆ, బోండాల వ్యాపారం పెట్టామని యూట్యూబ్లో పెడతా. ఆ.
వస్తానులే దేవి.
గొడుగునది మళ్ళీ అక్కడ.
హే.
చెర్రు చేతులు పట్టుకున్నారా?